మంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు ఈ గృహం మీద ఆయన రక్తాన్ని ప్రోక్షించి పరిశుద్ధపరచునట్లుగా స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రీతిగా కట్టుకునే దానికి కావలసిన సమస్త విధములైన సహాయం ప్రభు అనుగ్రహించాడు. అందుకొరకే యేసయ్యకి స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం
మరి ముఖ్యంగా ప్రభు చేసినటువంటి ప్రతి మేలు కొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
మనకంటే ముందుగా ఆయన ఈ గృహంలోకి వెళ్ళాలి, అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం
ఆరోగ్యాన్ని క్షేమాన్ని ప్రభు అనుగ్రహించినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం
రక్షణతో అలంకరించినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
ఆయన కంచి వేసి కాపాడినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం
ఆయన సమాధానం ప్రభు అనుగ్రహించినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం
ఆరోగ్యంతో నింపినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం
ప్రార్థన ఆత్మను కృమ్మరించినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం
లోనికి వచ్చినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడలాగిన స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
కలిమి సంపదతో ప్రభు నింపాలి, అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
రమ్యమైనటువంటి సంపదలతో ఈ గృహాన్ని నింపునట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ప్రేమ కలిగిన తండ్రి, బిడ్డ ఎంతో కాలంగా కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు, ప్రార్థన ఆలకించారు. ఈ చక్కటి గృహం కట్టుకునేదానికి మీరు కృప చూపించారు. ఈ దినాన ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. అయా, మీ రక్తాన్ని ప్రోక్షించి పరిశుద్ధపరచండి, నివాసానికి యోగ్యంగా మార్చండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, క్షేమాన్ని ఇవ్వండి, ఆత్మీయ జీవితంలో బలపరచండి. నాయన, ప్రార్థనా పరులై నీ యొక్క కృపచేత నింపబడి ఏ కొదువ కొరత లేకుండా సర్వసమృద్ధి కృపాక్షేమాలు కలిగి ఈ గృహములో నివాసం చేస్తూ నువ్వు కట్టిపెట్టినటువంటి గృహములో చేరుటకు జీవితాన్ని సిద్ధపరచుకుంటూ సహాయం చేయమని, కొదువుగా ఉన్న పనులు కూడా చేసి ముగించుట నాయనా మీరు కార్యం జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. కట్.
రా, రా, రా. నువ్వే పట్టుకొని ఉన్నావు వాక్యం. Very good. బాబు రా, లోపలికి వచ్చి రామ్మా, రా, ఇటు పక్కకు రా.
అన్నా
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ గృహాన్ని ప్రభువుకు ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. కొడదాం చప్పట్లు కొడదాం. యెహోవా చేత ఆశీర్వదించబడిన వారులారా, మీరు బయట నిలవనేలా నిలవనేలా లోనికి రండి, పాటలు పాడుకో. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము. హల్లెలూయా. ప్రభు ఈ గది మీద ఆయన రక్తాన్ని ప్రోక్షించి పరిశుద్ధపరచినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం. నివాసానికి యోగ్యంగా మార్చినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈ పడక గదిని నాయన నీకు ప్రతిష్ఠిస్తూ ఉన్నావు. నీ వాక్యంలో రాయబడి ఉన్నది నాయన, పడకల మీద పరుండి సంతోషంతో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారని. ఆ రీతిగా ఏ కలవరము, ఏ భయము, ఏ బాధ నాయన ఈ గదిలోకి వచ్చినప్పుడు రాకూడదు. నిన్ను స్తుతించాలి, నిన్ను గానం చేయాలి, నీ నామమును ప్రార్థన చేయాలి, విశ్రాంతి తీసుకోవాలి, నీ కలలు నీ దర్శనాలు ప్రభు బిడ్డలు అనుభవించాలి. ఆ దిశగా ఈ గృహాన్ని మీరు ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. మహోన్నతుడా, నీ కృపలోనే నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలోనే నివసించుట, మహోన్నతుడా, నీ కృపలోనే నివసించుట, మహోన్నతుడా, నీ కృపలోనే. ప్రభువానికి స్తోత్రములు నాయన. ఈ గదిని మీరు పరిశుద్ధపరిచారయ్యా. ఈ గదిలోనికి కావలసినటువంటి సమస్తం మీరు సమకూర్చండి, ఆర్థిక శక్తిని ఇవ్వండి నాయన. కుటుంబంలో భార్యాభర్తలు ఐక్యత కలిగి జీవించాలి, ఏకీభవించి ప్రార్థించాలి. ప్రార్థిస్తూ ఉండగా జరిగే అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు, ఆశీర్వాదము, శాశ్వత జీవం ప్రభువా బిడ్డల పట్ల మీరు ఉంచి ఘనమైన నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలోన నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. హల్లెలూయా. ఈ గది మీద ఆయన రక్తాన్ని ప్రోక్షించినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం. నివాసానికి యోగ్యంగా మార్చినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం. క్షేమము, ఆరోగ్యము, సంతోషము అనుగ్రహించినట్లు స్తోత్రాలు చెల్లించుకుందాం. దీనితో ఆయన నివాసముండునట్లుగా స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఈ గదిని కూడా నీకు ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. మీరుండండి, ఆ ఆశీర్వదించండి, తోడై ఉండండి. నీ మేలులు బిడ్డలకి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన నివసింపచేసినందున ఇదిగో స్తుతుల సింహ ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృప ఇంతేనా? ఎందుకు అయిపోయింది? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రము నాయన. ఈ రీతిగా ఈ మాస్టర్ బెడ్రూమ్ కొరకు నాయన ప్రార్థిస్తున్నాను. దోషాలు తొలగించండి అయ్యా. మంచం మీదకి ఎక్కితే ప్రభువా రోగంతో ఎక్కకూడదు, మరి ముఖ్యంగా అలగతో ఎక్కకూడదు నా తండ్రి. మరి ముఖ్యంగా ప్రభువా పడకల మీద పరుంటే నువ్వు చేసిన కార్యాలు బట్టి సంతోషించేటట్లుగా ఉండాలి. కలవరాలు, భయాలు, చింతలు, వ్యాధులు వీళ్ళ హృదయంలోకి రాకూడదు నాయన. నిన్ను బట్టి స్తుతిస్తూ హర్షిస్తూ క్షేమముతో ఆనందముతో ఉండాలి నాయన. ఈ గృహాన్ని నివసించేదానికి మీరు ఇచ్చారు. నివసిస్తూ క్షేమము కలిగిందని మైమరిచి నీకు దూరం అవ్వకూడదు నాయన. నువ్వు కట్టిపెట్టిన నగరంలో ప్రవేశించేదానికి వీళ్ళు సిద్ధపడుతూ జీవించాలి. ఆ రీతిగా మీరే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా. నా నా ఖర్చు పోయింది. హల్లెలూయా. ఎక్కడుందిలే?
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం నాయన. ఈ వంటగదిని నీకు ప్రతిష్ఠిస్తున్నాం. నీ రక్తాన్ని ప్రోక్షించండి, దోషాలు తొలగించండి నాయన. చేసేటువంటి ఆహార పదార్థాలని రుచిగా మార్చి దోషాలన్నింటినీ తొలగించి నీ నామ మహిమార్థమై ప్రభా, ఏ కొదువ ఉండకూడదు నాయన, ఏది తక్కువ కాకూడదు. పది మందికి పెట్టగలిగే స్థితిలో ఉండాలి. సర్వ సమృద్ధిని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ వంటగదిని ప్రభువుకు ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా. నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజు. హల్లెలూయా. ప్రభు ఈ గృహ ప్రతిష్టను ఆశీర్వాదకరంగా జరిగించినందుకు స్తోత్రాలు చెల్లించుకుందాం. మన స్తుతుల మూలముగా దోషాలన్నిటినీ దేవుడు తొలగించినందుకు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఆయన ఆశీర్వాదంతో ఈ గృహాన్ని ప్రభు నింపుతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుందాం. కొదువైన వాటిని కూడా బిడ్డలు చేసుకునేటట్లుగా స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఎంతో కాలంగా కార్చిన కన్నీరు, చేసిన ప్రార్థన ఆలకించి హృదయం సంతోషమయ్యేటట్లు ఇరుకులో నుంచి విశాలతలోనికి, ఇబ్బందుల్లో నుంచి సుఖమైన జీవనం చేసేదానికి చక్కటి గృహాన్ని ఇచ్చారు. కొదువుగా ఉన్న పనులు కూడా చేసుకోవాలి. హృదయంలో సంతోషిస్తూ నిన్ను సేవిస్తూ నీ ఆశీర్వాదాలు అనుభవిస్తూ నువ్వు కట్టిపెట్టినటువంటి గృహానికి నాయన సిద్ధపడేదానికి కృప చూపించమని, ఇంకా గృహం లేక ఎంతరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా చక్కటి గృహాలు మీరు అనుగ్రహించి నాయన సహాయం చేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి కూడి వచ్చిన వారికి, సకల పరిశుద్ధులకి, గృహప్రవేశం జరుపుకున్న బిడ్డల కుటుంబానికి సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. శబ్దం సంతోషంగా హల్లెలూయా.